మధ్యప్రదేశ్లోని బుర్హాన్ జిల్లాలో అసీగఢ్ కోటలో ఒక పురాతన శివాలయం ఉంది. చారిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఈ కోట రామాయణ కాలంలో అంటే 14వ శతాబ్దంలో నిర్మించబడిందని చెబుతారు. శాపం తర్వాత అశ్వత్థామ గత 5000 సంవత్సరాలుగా బుర్హాన్ కోటలో తిరుగుతున్నాడని ఇక్కడి ప్రజలు విశ్వసిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో అశ్వత్థామ మొదట శివుడిని పూజించడానికి అసీగఢ్ కోటలోకి శివాలయానికి వెళ్తాడని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇక్కడి పూజారులు శివుని పూజించడానికి ఉదయం ఆలయం తలుపులు తెరవకముందే శివునికి పూజించి అశ్వత్థామ వెళ్ళిపోతాడని నమ్ముతారు. ప్రతి ఉదయం శివలింగంపై సమర్పించిన తాజా పువ్వులు, పసుపు, కుంకుమ కనిపిస్తుంది. ఇదే సాక్ష్యమని అంటారు. స్థానిక నివాసులు అశ్వత్థామకు సంబంధించిన అనేక కథలను చెబుతారు. అశ్వత్థామను ఎవరైనా చూసినా వారి మానసిక స్థితి శాశ్వతంగా క్షీణిస్తుందట, పిచ్చివారిగా మారుతారట. ఈ ప్రదేశంలో భూమి కింద ఒక అందమైన రాజభవనం కనుగొనబడింది. ఈ రాజభవనం రాణి కోసం నిర్మించబడి ఉంటుందని చెబుతారు. ఈ రాణి మహల్లో 20 రహస్య గదులు వెలుగులోకి వచ్చాయి. పురావస్తు శాఖ ప్రకారం ఈ రాజభవనం 100 ఇంటూ 100 విస్తీర్ణంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో స్నానపు కొలను కూడా ఉంది. తవ్వకాల సమయంలో ఒక జైలు కూడా కనుగొనబడిందని ఇక్కడ ప్రజలు చెబుతారు.